గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడిమిడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నేలమొక్కటి చాలు, తలుకు తలుకు బెలుకురాళ్ళు తత్తలేల, చదువు పద్యమరియు చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. వాకు వలన కలుగు వరముకు భాగ్యంబు, వాకు వలన కలుగు వసుధ ఘనత, వాకు వలన కలుగు ఎప్పుడైశ్వర్యము విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరము కాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. నేలలోని మొసలి నీడ ఏనుపట్టు, బయట కుక్క చేత భంగపడును, తాను బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. అను అనుగాని చోట అధికులమనరాదు, పెంచి ఉన్న తెల్ల కుదురగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉన్నదా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు గనులు లేరు, ఎన్న గువిని కన్నా ఎక్కువ లేదయా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు అపరాధాలు చేసి మంచి వాళ్ళ వలనే గనుషుడుండు, అతడు తెలవకున్నా ఈశ్వరుడెరగడా విశ్వదాభిరామ వినురవేమ.